తెలుగు వర్ణమాల ఎలా రాయాలో తెలుసుకుందాం అచ్చలు పదహారు ఆ ఆ ఊ అరు అరు వీటిని రూ రూ అని కూడా అంటారు ఏ హల్లు ముప్పై రెండు పూర్తి కోర్సు కొరకు ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి అతి తక్కువ ప్రైస్ తెలుగు రాయడం చదవడం కోర్సు అనేది మీకు అందుబాటులో ఉంది ఆరు నెలలకి కేవలం మూడు మాత్రమే హల్లులు ఖ ఖ ఘ ఘ జ్ఞ ఛ ఒత్తు ఛ అంటారు ఝ ఝ ఒత్తు ఝ అంటారు ఇణి ఠ ఠ ఢ ఢ అంటారు అణ అణాని నా కూడా అణ అణాని నాని కూడా అంటారు థత్తు ధ నా ఒత్తు భ అంటారు పా పాని ఉత్తు పా లేదా ఫాను కూడా అంటారు పాలో ఫాన్ ఎక్కువ ఉచ్చరిస్తాం యా ష సా అళ ల క్ష బండిరా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి తెలుగు రాయడం చదవడం పూర్తి కోరుసే కొరకు ఇంగ్లీష్ విత్ రాసిన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో